హాయ్ అండి. అక్కడ ఫుడ్ ప్యాకింగ్కి వెళ్ళాము సిద్ధార్థ కాలేజీకి. అక్కడి నుంచి వస్తూ టమాటాలు, పచ్చిమిరకాయలు, కూరగాయ, ఇంట్లో కూరగాయలు ఏం లేవు. సరే అని చెప్పేసి టమాటాలు పచ్చిమిరకాయలు తెచ్చాము. ఈ రోజు అయితే ఇంకా పచ్చడి చేస్తున్నాను చూడండి. అక్కడ ఫుడ్ ప్యాకింగ్ దగ్గర ఒక 3 యాపిల్స్ అయితే తినేసామండి. తినేసాను. అయితే కడుపు ఉబ్బిపోయింది. వచ్చేటప్పుడు ఇంకా పొట్టంత బిర్రుగా ఉందని చెప్తే అక్కడ పానీపూరి తిన్నాను. ఒక తేపు వచ్చేంత వరకు కూడా అసలు పొట్టంతా బాగా గట్టిగా అయిపోయిందండి. అంతే, అట్లా ఉన్నాయని కూడా తినకూడదేమోనండి.
పానీపూరి కూడా తినకూడదు.
పానీపూరి తినొచ్చండి.
ఎవరు చెప్పారు?
అంటే అందులో వాటర్ ఉంటాయి కదా.
ఏం వాటర్ అది?
అంటే అదే అన్ని కలిపి మిక్స్ అవుతాయిగా వాటరు.
అది ఎలా కలుపుతారు? చేతులతోనే కలుపుతారు.
కలుపుతారు. కాకపోతే ఆ వాటర్కే కొంచెం పొట్టలో ఉన్నది బిర్రు తగ్గిపోద్దండి.
మన చేతులు ఎలా ఉంటాయి? ఆ చేతులు కలిపి చేతులు ఎలా ఉంటాయి?
సరే,
లాస్ట్ ఆనియన్
ఉల్లిపాయలేనా?
అయిపోయినా టేస్ట్ బాగుంది.
సర్లే వేస్తాలే.
తిరగమాత కడే
తిరగమాత టమాటా పచ్చిమిరపకాయ పచ్చడికి వేయరు తిరగమాత. ఇది రోల్ ఉంది కదా, బండ బయట పెట్టేసరికి వానకి తడిసిపోయి నల్లగా అయిపోయింది.
వాన తెచ్చిపోయి నెల కావడం పాకుడు పట్టింది.
పాకుడు పట్ల చెక్క కదా
పండ
బండ అండి. బండ బయట పెట్టిన చీపుర్లు మొత్తం పాడైపోయింది. ఆమ్లెట్ వేసుకుందాం వద్దా?
తెచ్చి తిని పెడతా. తెచ్చి తిని పెడతాను.
తీసుకురా.
వాళ్ళగా
అయితే వద్దులే, ఇలా తినేద్దాం.
కొడుకున్నాడు కదా పెద్ద కొడుకు, తెస్తాను.
చిన్నోడు ఎక్కడికెళ్ళాడు?
నీకే కదా వీడియోలు చేసుకొచ్చాడు.
అవును, అక్కడ ఈ ఏరియాలో పెట్టింది పూజకి వెళ్తున్నానని వెళ్ళాడు.
ఏం పెట్టింది? ఏ మన ఉన్న కట్ట మీద ఎలాగ బొమ్మ పెట్టారు.
వినాయక్ అవును పెట్టారు,
అక్కడికి పిల్లవాడు వెళ్ళాడు.
వెళ్ళాడు.
ఆడికి నేను కూడా ఎంత కొద్దిగా ఇచ్చాను, పూజలు చేస్తారు వెళ్ళాడు.
ఎక్కడ?
వినాయకుడి గుడి పూజలు చేస్తున్నారు వాళ్ళ పండగ కదా, పందుల దగ్గరికి వెళ్ళాడు.
అవును అవును, ఇందాక వెళ్ళి వచ్చేసాడు కదండి.
నేను ఇచ్చాను కదా, నేను పద్నాలుగు నేను వెళ్తాను అంటున్నాడు.
ఏంటిది?
నేను కూడా ఇచ్చాను కదా ఎంతో కొంత, నేను కూడా దాంట్లో సభ్యుడిని, నేను కూడా వెళ్తాను పద్నాలుగు అంటున్నాడు.
అవును వెళ్ళాడా మళ్ళీ ఇంటికి వచ్చాడుగా ఇందాకడా అని అంటున్నా.
మరి నువ్వు చెప్పేది గుడి వినాయకుడి వాళ్ళ పండగ పందిరిలో పూజలు జరుగుతాయి చెప్పాలి.
నేను అనేది ఇందాడ ఇంటికి వచ్చాడుగా మళ్ళీ వెళ్ళాడా అంటున్నా.
వెళ్ళకపోతే ఇంట్లో ఉంటాడు కదా, ఇలాగ వెళ్ళకపోతే ఇంట్లో లేదు
ఇంత అర్థం ఉందన్నమాట అయితే ఇందులో.
ఎందుకంటే కదా.
నూనె చిన్నది అయిపోయింది, కొంచెం పెద్ద. గోరింతాకు ఏంటి గోంగూర పచ్చడి చేయరా అంటే గోరింతాకు పచ్చడి చేసినట్టు రుబ్బాడు మొన్న. మర్చిపోలేదు ఇక దాన్ని.
గోరింటాకు తేనా?
తీసుకురా.
పచ్చడి చేస్తావా?
గోరింతాకు తెస్తావా లేదా గోంగూర తెస్తావా?
బాబాయ్, కూరగాయలు ఎన్ని రకాలు ఉన్నాయి చెప్పవే.
అంటే you know time 9:30 అయిందండి. ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను, టమాటాలు 9 కాదు, 9:30.
9, 9, 9.
మనం అక్కడ నా దగ్గరికి వచ్చావు నువ్వు, అప్పుడు వచ్చినప్పటికే 7, ఇంటికి వచ్చేసరికి 8.
నేను అసలే తడిసి వచ్చినట్టు నన్ను అరగంట నుంచి పెట్టే రోడ్డు మీద.
మంచిదండి వానలో తడిచితే.
మరి నువ్వేం తరారా?
నేను గొడుగు తీసుకెళ్ళలేగా. పచ్చడి స్మెల్ మంచి వచ్చేస్తుంది. సరిపోయిందో లేదు చెప్పు. ఆమ్లెట్లు వేద్దాం వద్దా?
నీకు ఒక ముక్కు వెళ్ళిపోయింది.
ఏది దా ఉప్పు చూద్దు.
దంచు.
అయిపోయిందిరా.
దంచలా సరిగ్గా.
దంచలేదా? ఇదేంటి మరి దంచేది? ఏంటిది దంచేది? ఇది కాదా?
వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు ఒక రకం కొడతారు, నువ్వు ఒక రకం చేస్తావు.
వాళ్ళు ఒక రకంగా ఎట్టగా
ఎల్లు వేసావా?
వేసా.
జీలకర్ర వేసావా?
వాళ్ళు ఏం చేస్తారు? పేస్ట్ లాగా చేసేస్తారు.
జీలకర్ర వేసావా?
వేసా, అది చూపించు.
ఓకే, జీలకర్ర వేసావుగా.
వేసా. ఉప్పు సరిపోయిందో లేదు.
ఉల్లిపాయ సరిపోయింది, చాలు, ఎక్కువ వద్దు.
అమ్మ ఉల్లిపాయ దేవే.
ఏమన్నా చేంజ్ ఉంది నీ దగ్గర?
ఉండాలిగా.
ఉంటే
ఆ చిన్న బ్యాగ్ ఏది?
అక్కడ ఉంది కదా దగ్గర పెట్టు.
బ్యాగ్లో ఉంది.
తీసుకో తొందరగా కొట్లు పెట్టేస్తాను.
దా కూర్చో. నువ్వు పొద్దున్న నుంచి ఈ బట్టల మీదే ఉన్నావు కదా అయినా.
కరుణాసముద్రం
బాబు,
ప్రేమే కానీ ద్వేషం లేదు.
ఓ పెద్ద బాబు.